హలో.
మిత్రులారా, ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో నారాయణపేట జిల్లా పి.డి.ఎస్.యూ మూడవ మహాసభలను నారాయణపేట జిల్లా కేంద్రంలో మెట్రో గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోబోతా ఉన్నాం. ప్రధానంగా ఇరవై రెండు తారీఖు ఉదయం పదకొండు గంటలకు సిటిజన్ క్లబ్ నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. పన్నెండు గంటలకు మెట్రో గార్డెన్లో బహిరంగ సభ ప్రారంభ స్టార్ట్ అవుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గుమ్మడి నరసయ్య మాజీ ఎమ్మెల్యే ఇల్లెందు ముఖ్య వక్తగా హాజరవుతారు. అట్లాగే వక్తలుగా పిఓఎల్ మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఎం అన్మేష్ గారు, పి.డి.ఎస్.యూ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పృథ్వీ అనిల్ గారు, అట్లాగే పి.డి.ఎస్.యూ నారాయణపేట జిల్లా మూడవ మహాసభల ఆహ్వాన సంఘం అధ్యక్షులు డాక్టర్ నగేష్ నాయక్ గారు, వీరితో పాటు తదితరులు వక్తలు పాల్గొని ప్రసంగిస్తారు. ఈ మహాసభలకు వేలాది మంది విద్యార్థులు, విద్యావేత్తలు, మేధావులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అట్లాగే ఇరవై మూడు తారీఖున మెట్రో గార్డెన్ ఫంక్షన్ హాల్లో మా అంటే ప్రతినిధుల సభ ఉంటుంది. దీంట్లో జిల్లా నూతన కార్యవర్గం, అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక విద్యారంగ సమస్యలపైన సుదీర్ఘంగా చర్చ చేసి భవిష్యత్తు భవిష్యత్తులో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం, భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను రూపొందించుకోవడం కోసం అనేక అంశాలపైన చర్చ చేసి ముందుకెళ్ళడానికి మహాసభలు మాకు దోహదపడతామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రెండు రోజుల పాటు జరిగేటటువంటి ఈ మహాసభలకు విద్యార్థులు, విద్యావేత్తలు, మేధావులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తాం.
ప్రియమైన విద్యార్థులారా, మేధావులారా, పి.డి.ఎస్.యూ మూడవ మహాసభలను నారాయణపేట జిల్లా కేంద్రంలో నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా ఇల్లెందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ గుమ్మడి నరసన్న గారు వస్తూ ఉన్నారు. అట్లాగే పివైఎల్ రాష్ట్ర మాజీ నాయకులు అన్వేషణ వస్తున్నారు. రాష్ట్ర నాయకులు అనిల్, పృథ్వీ వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. మా మా మహాసభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు కానీ చేసిన పోరాటాలను స్మరించుకుంటూ మేము భవిష్యత్తు కార్యక్రమాలపై ఉద్యమాలు ఎలా చేయాలనేది ఉంటాయి. కాబట్టి ఈ మక్తల్ నారాయణపేట పట్టణ ప్రజలారా, మేధావులారా, మీకందరూ కూడా వేలాది మందిగా తరలివచ్చి మా స మా మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.